ఇదైతే రోజు జరుగుతున్నాయి ఈ ఆత్మహత్యలు, హత్యలు. ఇప్పటికీ రాలిన మట్టిపూలు నాలుగు వందల ఎనభై, ఇద్దరు రైతుల ఆత్మహత్య. అనపర్తి లక్ష్మి, అర్కల గోపాల్ రెడ్డి. దిగుబడి రాక అప్పులు కట్టలేక ఒకరు, నోటీసులతో పరువు పోయిందని మరొకరు. జనగామ, నిజామాబాద్ జిల్లాలో విషాదం. అప్పులు కట్టలేకనేమో ఒకరు చనిపోయినలాట, ఇక పరువు పోయింది, నోటీసులు వస్తేనే పరువు పోయిందని బాధతోటి ఒకరు. కాదే, congress ప్రభుత్వానికి ఎన్నిసార్లు నోటీసులు వస్తలేవా సుప్రీంకోర్టు నుండి, హైకోర్టు నుండి? వాళ్ళకే లేని ఇజ్జత్ మీరెందుకు అంతగానో ఆగమాగం అవుతాన్లు? హైడ్రాను ఉపయోగించద్దని రంగనాథ్ గారిని పిలిచి మరి హైకోర్టు వారు చివాట్లు పెట్టిండ్లు. ఆయనకే సిగ్గు లేని సిగ్గు, ఆయనకే లేని బాధ, మీకెందుకే చిన్న చిన్నపాటి జీవితాలు? వాడు నోటీసులు పంపితే ఇక్కడ చింపి పారేయిర్రి. ప్రాణం కంటే ఎక్కువ నా నోటీసులు? నోటీసులు యాచి కొడుతున్నాయా మిమ్మల్ని ఏమన్నా? లేదా నోటీసులు యాచి మిమ్మల్ని జైలు ఎత్తామని భయపెడుతున్నాయా? చిన్న చిన్న వాటికి ప్రాణాలు కోల్పోతారు. గీ నోటీస్కి భయపడతారా లేదా గీ అప్పులకు భయపడతారా? జీవితం అంటే ఇక కొనసాగించవలసిందే, అప్పులైనా బాధలైనా ఏదైనా. revanth reddy గారికి రాలేదా మొన్న నోటీసులు? ఎస్సీ మీద ఎందుకు నీ ఆ దమనకాండ, ఉంటావా జైల్లో పడతావా అని revanth reddy గారికి నోటీసులు పంపలే? revanth reddy గారిని సుప్రీంకోర్టు తిట్టలే? మరి revanth reddy గారు వెంటనే మీ లెక్కనే అఘాయిత్యానికి పాల్పడ్డా? గుండె రాయి చేసుకున్నాడు, ఏ ఇటువంటి ఎన్నో దెబ్బలు తాకుతాయి అనుకున్నాడు, పోయిండు జపాన్లో పడ్డాడు. జపాన్ అందాలన్నీ చూసేస్తాడు. మీకేమైతుందా ఇంత ఇంత భయపడి ఆగమాగమైపోతాండ్రు? మీ ఇద్దరు ప్రాణాలు భయ. రేపంచాలు మీ గురించి మాట్లాడుకున్నట్టు ఎవడన్నా ఉంటాడా? ఏం లాభం, ఎందుకు చచ్చిపోతాను ఇట్లా భయపడి?